హాయ్ అండి, చల్ల చల్లని వాతావరణంలో వేడివేడి మెత్తటి పకోడీ తయారీ విధానం చూసేద్దామా? దీనికి కావలసిన పదార్థాలు: 1 కప్పు శనగపిండి, 1 కప్పు తరిగిన ఉల్లిపాయలు, 2 టేబుల్ స్పూన్ బియ్యపిండి, తరిగిన పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, వాము, ఒక చిటికెడు సోడా, రుచికి సరిపడా కారం. ఒక పెద్ద బౌల్ తీసుకొని తరిగిన ఉల్లిపాయలు 1 కప్పు వేసి చేత్తో కొంచెం స్మాష్ చేసుకోవాలి. దానిలోనే 1 కప్పు శనగపిండి, బియ్యపిండి, తగినంత ఉప్పు, వాము, తరిగిన పచ్చిమిర్చి, అల్లం, రుచికి సరిపడా కారం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెంగా నీళ్లు పోస్తూ బాగా కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా కాకుండా మరీ ముద్దగా కాకుండా పకోడీ చేయడానికి అనువుగా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ బాగా హీట్ అయ్యాక పకోడీలు వేసుకోవాలి. పకోడీలు 1-2 నిమిషముల తర్వాత టర్న్ చేసుకోవాలి. పకోడీలు బాగా వేగాక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక బయటికి తీసుకోవాలి. మిగతా పిండి అదేవిధంగా పకోడీలన్నీ వేసుకోవాలి. వేడివేడి పకోడీ రెడీ. చూడండి ఎంత సాఫ్ట్గా మృదువుగా ఉందో.